Tollywood లో సంచలనం సృష్టించిన ఎనిమిది వసంతాలు సినిమా ఇప్పుడు ఓటీటీలో సందడి చేయనుంది. అనంతిక సనీల్ కుమార్, రవి దుగ్గిరాల నటించిన ఈ సినిమాకి ఫణీంద్ర నర్సెట్టి దర్శకత్వం వహించాడు.
ఫణీంద్ర నర్సెట్టి దర్శకత్వంలో తెరకెక్కిన ఎనిమిది వసంతాలు సినిమా థియేటర్లలో విడుదలై ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంది. కానీ కమర్షియల్గా డిజాస్టర్ అయింది. అనంతిక సనీల్ కుమార్, రవి దుగ్గిరాల ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం ఒక యువతి జీవితంలోని ఎనిమిది సంవత్సరాల ప్రయాణాన్ని ఆవిష్కరిస్తుంది. హేషం అబ్దుల్ వాహబ్ సంగీతం సినిమాకు ప్రత్యేక ఆకర్షణ. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ చిత్రం జూలై ఇరవైన విడుదలై ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో జూలై పదకొండు నుంచి స్ట్రీమింగ్ కానుంది. హనురెడ్డి, కన్నా పసునూరి లాంటి నటులు మరిన్ని కీలక పాత్రల్లో మెరిశారు. మరి థియేటర్లలో నిరాశపరిచిన ఈ సినిమా ఓటీటీలో ఎలాంటి స్పందన పొందుతుందో చూడాలి.
హనుమాన్ హీరో తేజ సజ్జా మరోసారి సంచలన ప్రాజెక్టుతో రాబోతున్నారు. డీజే టిల్లు దర్శకుడు మల్లిక్ రామ్ తో కలిసి కొత్త సినిమా చేస్తున్నాడు. ఈ కాంబో నుంచి ప్రేక్షకులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. త్వరలో అధికారిక ప్రకటన రానుంది.
తేజ సజ్జా హనుమాన్ విజయంతో Tollywood లో తనదైన ముద్ర వేశాడు. ఇప్పుడు డీజే టిల్లు ఫేమ్ మల్లిక్ రామ్తో కొత్త సినిమాకు శ్రీకారం చుట్టాడు. గతంలో వీరిద్దరి కాంబోలో వచ్చిన అద్భుతం సినిమా ఓటీటీలో మిశ్రమ స్పందన తెచ్చుకుంది. అయితే ఈసారి భారీ స్కేల్లో ఒక వినూత్న కథాంశంతో సినిమా రూపొందనుంది. కథ దాదాపు ఫైనలైజ్ అయినట్లు సమాచారం. ఈ ప్రాజెక్టుపై త్వరలోనే అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశముంది. ప్రస్తుతం మిరాయి సినిమాతో బిజీగా ఉన్న తేజ కథల ఎంపికలో జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాడు. ఈ కొత్త చిత్రంతో మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకోవాలని తేజ భావిస్తున్నాడు. ఈ కాంబో ఎలాంటి మ్యాజిక్ సృష్టిస్తుందో చూడాలి.
మెగాస్టార్ చిరంజీవి నూట యాభై ఏడవ చిత్రం శరవేగంగా రూపుదిద్దుకుంటోంది. దర్శకుడు అనిల్ రావిపూడి ఈ సినిమాను కామెడీ యాక్షన్ మిళితంగా తెరకెక్కిస్తున్నారు.
చిరంజీవి నటిస్తున్న నూట యాభై ఏడవ చిత్రం అనిల్ రావిపూడి దర్శకత్వంలో వేగంగా తెరకెక్కుతుంది. ఇప్పటికే రెండు షెడ్యూల్స్ పూర్తి చేసిన ఈ సినిమా మూడో షెడ్యూల్లో హైదరాబాద్లో షూటింగ్ జరుపుతుంది. త్వరలో కేరళలో కీలక సన్నివేశాలు చిత్రీకరించనున్నారు. చిరంజీవి పాత్ర శంకర్ వరప్రసాద్గా ప్రేక్షకులను అలరించనుంది. అనిల్ రావిపూడి తన స్వంత శైలిలో కామెడీ, ఎమోషనల్ను మేళవించి ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. నయనతార ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తుండగా భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మాణంలో ఈ చిత్రం రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల కానుంది. అనిల్ గత చిత్రాలను మించి ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోనుందని టాక్.
Boss, where is the party?
నా బొట్టే ఎక్కు డీజే నొక్కు బొంబాటు పార్టీ.